ప్రభు నామ స్తోత్రములు. మీ అందరికీ నా వందనాలండి. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, సర్వశక్తివంతుడు, సర్వోన్నతుడు రాజా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మీకు వందనాలు. లేవికాండం గురించి నాయన కొన్ని విషయాలు మాట్లాడుకుంటుండగా మీ సహాయం మాకు అనుగ్రహించి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి వాడుకొనమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. లేవి కాండము మూడవ పుస్తకముగా పరిశుద్ధ గ్రంథంలో మూడవ పుస్తకముగా లేవి కాండాన్ని మనం చూస్తున్నామండి. ఈ లేవి కాండము దేని గురించి మనకి తెలియపరుస్తూ ఉన్నదంటే, లేవి కాండము పాత నిబంధనలోని ఒక పుస్తకంగా మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ఇశ్రాయేలీల యొక్క పరిశుద్ధ దేవునితో వారికి ఉన్న సంబంధాన్ని మనము చూస్తున్నాం. పరిశుద్ధ దేవునితో ఎలా జీవించాలో చెప్పబడినట్లుగా ఈ లేవి కాండంలో చూస్తాం. ఈ పుస్తకంలో ప్రధానంగా ఉన్నవి ఏమిటంటే బలులు, పవిత్ర ఆచారాలు, పండుగలు, పాప పరిహారం మరియు నైతిక నియమాలు వంటివి ఉన్నవి. అయితే వీటిని మోషే గారు క్రీస్తు పూర్వం 1446 1406 కాలంలో రచించినట్లుగా మనం ఈ యొక్క లేవియ కాండాన్ని చూస్తాం. ఇందులో ప్రధానంగా ఉన్నవి ఏమిటి అని మనం చూస్తే బలులు ఈ యొక్క లేవి కాండంలో మనకి ప్రధానంగా కనబడుతుంటాయి. ఈ బలులు ఎన్ని రకాలు అని మనం చూసినట్లయితే బలులు 5 రకాలుగా మనకి వివరించబడటం ఈ లేవి కాండంలో మనం చూస్తాం. మొదటిదిగా దహన బలి, రెండవదిగా నైవేద్య బలి, మూడవదిగా సమాధాన బలి, నాలుగవదిగా పాప పరిహారార్థ బలి మరియు అపరాధ పరిహారార్థ బలి. 5 బలులను మనము ఈ లేవి కాండంలో మొదటిగా మనం చూస్తాం. రెండవదిగా మనం చూసినట్లయితే రెండవదిగా యాజకత్వం గురించి ఈ యొక్క లేవి కాండంలో రాయబడటం మనం చూస్తాం. అయితే ఈ యాజకత్వంలో మొట్టమొదటిగా అహరోను గారి గురించి మరియు అతని కుమారుల గురించి, కుమారులు యాజకులుగా ఉన్న పరిస్థితిని బట్టి ఇక్కడ మనం చూస్తాం. ఎలా పవిత్ర సేవ చేయాలి, పరిశుద్ధంగా ఎలాగా దేవుని సేవ చేయాలో వాటిని గురించి ఈ యొక్క లేవి కాండంలో కొన్ని సూచనలు ఇచ్చినట్లుగా మనము దేవుడు సూచనలు ఇచ్చినట్లుగా మనము చూస్తాము. మూడవదిగా మనం చూసినట్లయితే పవిత్రత గురించి మరియు ఆచారాల గురించి ఈ యొక్క గ్రంథంలో రాయబడటం మనం చూస్తాం. ఈ పవిత్ర ఆచారాలు అనేవి మరి ఇశ్రాయేలీలకు ఇవ్వబడినట్లుగా ఈ లేవి కాండంలో మనం చూస్తాం. పరిశుద్ధంగా జీవించటం, అపవిత్రతను మానివేయటం, మరి అపవిత్రత నుండి మనం దూరంగా ఉండటం, వాటిని నివారించటం గురించి మరియు ఆచారాలను పాటించటం, వాటి నియమాలను వివరించబడటం అనేవి ఈ లేవి కాండంలో మనము చూస్తూ ఉంటాం. ఇంకా మనం చూసినట్లయితే మా పండుగల గురించి కూడా ఈ యొక్క లేవి కాండంలో రాయబడటం మనం చూస్తాం. పండుగలు అనగా పస్కా పండుగల గురించి, ఇతర పవిత్ర దినోత్సవాల గురించి, ఇంకా ఇశ్రాయేలీల పండుగలు మరియు వాటి ప్రాముఖ్యతను గురించి ఈ యొక్క లేవి కాండంలో తెలియజేయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇంకా చూసినట్లయితే నైతిక మరియు సామాజిక చట్టాలు ఈ యొక్క లేవి కాండంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. పొరుగువారితో ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, మరి మనము ఎలా జీవించాలో, ఈ నైతిక విలువలు కలిగి జీవించాలి అనే విషయాలను లేవి కాండంలో మరి వివరించటం అనేది మనము చూస్తూ ఉన్నాం. అంతేకాదండి, మరి దానిపై ఈ యొక్క నైతిక విలువలపై, సామాజిక చట్టాలపై ఎలాంటి నియమాలు ఉన్నాయో కూడా వాటిని ఈ యొక్క లేవి కాండములో మనకి తెలియపరచబడటం చూస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ యొక్క లేవి కాండములో దేవుని పరిశుద్ధత మరియు పాపం గురించి బోధించబడటం అనేది ఇక్కడ మనం చూస్తాం. దేవుడు మానవులతో కలిసి జీవించాలనుకుంటున్నాడని ఇక్కడ ఈ లేవి కాండములో మనము చూస్తాం. దేవుడు మానవునితో కలిసి జీవించాలి అంటే మానవునిలోని పాపాన్ని తొలగించుకుని పరిశుద్ధత కలిగి దేవునితో సంబంధం కలిగి ఉండాలని ప్రాముఖ్యంగా ఈ యొక్క లేవి కాండంలో రాయబడటం చూస్తాం. ఇంకా మనం చూసినట్లయితే క్రొత్త నిబంధనలో కూడా ప్రస్తావించబడింది ఏంటి అంటే ప్రాయశ్చిత్తం మరియు బలులు వంటి అంశాలకు లేవీకాండం పునాదిగా ఉంది అని మనము ఈ యొక్క మరి లేవీకాండంలో చూస్తాం. కొత్త నిబంధనలో కూడా లేవీకాండం గురించి రాయబడటం అనేది మనము అనేక సార్లు చూడటం అనేది జరుగుతూ ఉంది. ఇంతకీ లేవీకాండం యొక్క అర్థాన్ని మనం చూసినట్లయితే మరి యేసు ప్రభువారు యేసు ప్రాయశ్చిత్తం చేసే దహన బలి అని, మనల్ని నిలబెట్టే నైవేద్యమని, మనం దేవునితో సంభాషించటానికి ఉపయోగపడే సమాధాన బలి అని మనం గ్రహించాలి. అంతేకాకుండా మనం చూసినట్లయితే లేవి కాండము మొదటి నుండి మనము ఏమి నేర్చుకోవాలో చక్కగా వివరించబడటం అనేది కూడా మనం చూస్తాం. లేవి కాండం 1 నుండి మనము గుర్తించగల అనేక మరి విషయాలను, సత్యం ఏమిటంటే పరలోక తండ్రి అడిగి వాటిని త్యాగం చేయడానికి మనం ఇష్టపడినప్పుడు మనం మన రక్షకుడిలాగా మారగలుగుతామని లేవికాండం 1:9లోని ప్రభువుకు ఇంపైన సువాసన అనే పదబంధము మన త్యాగాలు పరలోక తండ్రికి తీపిగా మరియు సంతృప్తికరంగా ఉన్నాయని అర్థమొస్తూ ఉన్నదని మనము చూడవచ్చు. ఇంకంతేకాకుండా లేవి కాండము యొక్క మరి వివరణ మనం చూసినట్లయితే లేవి కాండములో మరి మోషే రాసినట్టుగా ఈ యొక్క లేవి కాండాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ లేవి కాండము చాలా చక్కగా మరి నైతిక విలువల గురించి, అనేక విషయాల గురించి వ్రాయబడటం మనం చూస్తున్నాం. వీటిలో మనం నేర్చుకోవాల్సినవి నైతిక విలువలు. వాటిని నేర్చుకున్నట్టులో మనం ఆసక్తి కలిగి మనము వాక్య భాగాన్ని చదువుచు వాక్యములో ఉన్న వాటిని మనం చక్కగా అవగాహన చేసుకోవాలని, అందుకే అలాగ అవగాహన చేసుకున్నప్పుడే దేవునితో మనము సంబంధం కలిగి ఉంటామని, సమాధానం కలిగి ఉంటామని ఈ లేవి కాండంలో వ్రాయబడటం అనేది మనము చూస్తున్నాం. మరి పరలోకపు తండ్రి లేవి కాండము ప్రభైన లేవి కాండములో ఉన్న బలులను ప్రభైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఇక్కడ తెలియపరిచినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. అటువంటి గొప్ప దేవుణ్ణి మనకు మరి పరిచయం చేస్తున్న పరిశుద్ధ గ్రంథాన్ని మనం ప్రతిదినము చదువుతూ దేవుని కొరకు యోగ్యంగా సిద్ధపడాలని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం మనకి తెలియపరుస్తుంది. అలాగూ మనమందరము కూడా వాక్యాన్ని ప్రతిదినము చదువుచు దేవుని కొరకు మరి నైతిక విలువలు కలిగి దేవునికి ఇష్టకరంగా, దేవునికి యోగ్య, దేవునికి నచ్చేవారముగా మనము జీవించాలని వాక్యభాగం మనకి తెలియపరుస్తుంది. అలాగ మనము ప్రతిదినం వాక్యాన్ని చదువుతూ దేవునిలో ఎదగాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అటువంటి భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనము, స్తోత్రము నాయన.
గొప్ప దేవుడు నాయన, మీకు వందనాలు నాయన ప్రభ. ఈ దినం నాయన లేవి కాండములో నాయన ప్రభ మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలయ్యా. నాయన ప్రభ, మీరు మా కొరకే ఈ లోకానికి వచ్చి నాయన లేవి కాండములో వ్రాయబడినట్లుగా బలులన్నిటినీ ప్రభ నాయన వాటినన్నిటినీ నెరవేర్చి మమ్ములను పాపం నుంచి విడిపించి నాయన మమ్మల్ని రక్షించి మీ బిడ్డలుగా చేర్చుకున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. నాయన మీరు చేసిన గొప్ప త్యాగమును బట్టి వందనాలయ్యా. నాయన మీ త్యాగానికి ప్రభా మేమేమిచ్చి కూడా నాయన మేము రుణం తీర్చుకోలేము నాయన. నాయనా ప్రభా, మా కొరకు లోకానికి రావటము, మా కొరకు నాయన మీరు మరణించటము, సమాధి చేయబడటము, తిరిగి మూడో దినాన్ని తిరిగి లేవటము, పరమునకు ఆరోహణమై వెళ్ళటము, మా కొరకు నిరంతరము విజ్ఞాపన చేయటము, వీటన్నిటిని గురించి ప్రభా ముందుగానే లేవి కాండములో మాతో మాట్లాడి మమ్మల్ని ప్రభా మీ యొక్క సన్నిధిలో ప్రభా మీ బిడ్డలుగా చేర్చుకొనుచున్నందుకు వందనాలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.